హాయ్ అండి, ఇంతకు ముందు వీడియోలో ఈ బ్లౌజ్ ఒక కటింగ్ అయితే చూసాం కదండి. వర్క్ బ్లౌజెస్ ఏ విధంగా కట్ చేసుకోవాలని చూసాం కదా. ఈరోజు వర్క్ బ్లౌజెస్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అది కూడా షోల్డర్ జారకుండా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా ఎలా కుట్టుకోవాలని చూద్దాము. ఇప్పుడైతే ఫస్ట్ నేను హ్యాండ్స్ అయితే కుట్టి చూపిస్తానండి. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ అయితే ఈ విధంగా మనం కట్ చేసి రెడీగా పెట్టుకొని ఉన్నాం కదా. సో ఇప్పుడైతే మనం లైనింగ్ పీస్ని అయితే తీసేసుకోండి. ఇక్కడ హ్యాండ్కి ఖర్చు కోసము హాఫ్ ఇంచ్ అయితే విడిచిపెట్టుకున్నామండి. ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచ్ అనమాట, కిందకి హాఫ్ ఇంచ్ విడిచిపెట్టుకున్నాము. సో మనకి ఈ క్లాత్ కూడా అంతే ఉండాలి, అందుకనే ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేయాలి. ఈ కట్ వర్క్ అయితే వస్తుంది కదా, మనం తిప్పించుకోవడం కోసము ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోద్దండి. కొత్త వారైతే ఒక వన్ ఇంచ్ పెట్టేసుకొని కట్ చేసుకోండి. తర్వాత ఈ వర్క్ సెంటర్లోకి వచ్చినట్టుగా ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసుకొని ఇలా మధ్యలో ఒక మార్కింగ్ అయితే వేయండి. పైన అలాగే కింద కూడా కనిపించేటట్టుగా మధ్యలో అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి లైనింగ్ పీస్కి కూడా మధ్యలో మార్కింగ్ ఇలా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాం కదా. ఈ రెండు మార్కింగ్లు కూడా ఒకే చోట ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకుంటే మనకి అంటే వర్క్ వస్తుంది కదా. ఈ వర్క్ అనేది ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ రాకుండా సెంటర్లో వస్తుంది అనమాట మనకి హ్యాండ్స్కి. ఈ హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే విడిచిపెట్టుకున్నాం కదా. లైనింగు మెయిన్ క్లాత్ రెండు కూడా సమానంగా పెట్టుకోండి, ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అలా కాకుండా రెండు సమానంగా పెట్టేసుకొని ఇలా కట్ వర్క్ వచ్చింది కాబట్టి మనం ఆ షేప్ అనేది మనం తిప్పుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. అంటే ఇక్కడ నాకైతే కంప్యూటర్ వర్క్ వచ్చింది కాబట్టి నేను పాదం మార్చుకోలేదండి. అదే మీకు మగ్గం వర్క్ అలా వచ్చిందంటే స్టిచ్చింగ్ అయితే సేమ్ ఉంటుందండి, కాకపోతే వన్ సైడ్ పాదం అనేది మార్చుకోవాలి. తర్వాత రివర్స్ తిప్పేసుకొని ఈ విధంగా కట్ వర్క్ అయితే వచ్చింది కదా. ఈ మూలల దగ్గర ఒక పాయింట్ వదిలేసి ఇలా మొత్తం కూడా చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాక ఈ విధంగా మనకి తిప్పేసుకుంటే మనకి ఈ కట్ వర్క్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇవి చాలా చిన్న చిన్నగా ఇచ్చారండి, మరీ పెద్దగా ఇవ్వలేదు. ఎంత మనము జాగ్రత్తగా కుట్టినా కూడా మనకి ఎక్కువ అంటే కట్ అనేది రాదనమాట కిందకి. అది తక్కువ ఇచ్చారు కాబట్టి కొంచెం తక్కువగానే కనిపిస్తుంది. సో మళ్ళీ అయితే పైన ఈ విధంగా మనమైతే కుట్టు అయితే ఫస్ట్ నుంచి చివరి దాకా మళ్ళీ ఈ కట్ వర్క్ షేప్ ఎలా అయితే ఉందో అలా వేసేసుకోవాలి. ఇలా చివరి దాకా వేసుకొని రెడీ చేసుకున్నాం కదా. తర్వాత ఈ లైనింగ్ పైన మనం కుట్టు వేసుకోవాలి. రెండో హ్యాండ్స్ కూడా సేమ్ ఇలాగే రెడీ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా రెండు హ్యాండ్స్ కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే ఇప్పుడు రెడీ చేసుకుందామండి. బ్యాక్ పార్ట్లో మనం షోల్డర్ జారకుండా ఏ విధంగా అడ్జస్ట్ చేయాలని ఈ స్టిచ్చింగ్లోనే చేసుకోవాలి మనము. ఇలా బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. ఇక్కడ చూడండి, చిట్కా కనిపిస్తుంది కదా, మధ్యలో ఒకటి సైడ్కి రెండు వేసున్నాను, ఓకేనా. సో అది వచ్చేసి మనకి ఎంత ఉంది అనుకొని చూడాలి. ఇక్కడ వెడల్పు వచ్చేసి మనకి సిక్స్ ఇంచెస్ అయితే ఉందండి. ఇది మనకి ఫుల్ షోల్డర్ అయితే ఐదున్నర తీసుకున్నాము. ఒక హాఫ్ ఇంచే గ్యాప్ వచ్చింది కాబట్టి మీరేంటంటే మధ్యలో ఈ విధంగా ఫోల్డ్ చేయక్కర్లేదనమాట. ఇలా ఫోల్డ్ చేస్తే మరీ దగ్గరకు అయిపోతుంది, అందుకనే మనము ఫోల్డింగ్ ఏమీ చేయక్కర్లేదు. ఒక one inch one and half inch వస్తే అలా ఫోల్డ్ చేసుకోవాలి మెయిన్ క్లాత్లో. తర్వాత లైనింగ్ పీస్ తీసేసుకొని ఈ మధ్యలో మీకు ఫోల్డింగ్ కనిపిస్తుంది కదా, అలాగే ఇక్కడ మధ్యలో కూడా ఒక మార్కింగ్ అనేది ఉందండి, మీకు కనిపించట్లేదని మళ్ళీ వేస్తున్నాను. ఈ పైన లైనింగ్ పైన ఉండే మార్కింగు, ఈ కింద వైపు ఉండే మార్కింగు రెండు కూడా సెంటర్లో ఒకే చోటకు వచ్చినట్టుగా పెట్టుకొని ఈ పైన చిట్కా కనిపిస్తుంది కదా, ఈ చిట్కా ఎదురుగా మళ్ళీ ఈ లైనింగ్ కూడా మధ్యలో ఒక చిట్కా వేసుకొని ఈ రెండు కూడా ఈ విధంగా సమానంగా పెట్టేసుకోవాలి. అంటే మధ్యలో ఎటువైపు కూడా ఎక్కువ తక్కువలు రాకుండా మధ్యలో ఈ విధంగా పెట్టేసుకొని ఇలా సెంటర్లో కుట్టు వేసుకోవాలి. చూడండి, కింద వైపు కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకుంటూ మనము సెంటర్లో కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ లూజ్ కుట్టే వేసుకోండి, ఆ వర్క్ వచ్చేదాకా వేసుకోండి, వర్క్ పైకి వెళ్ళకూడదు కుట్టు. ఇక్కడే మనము అడ్జస్ట్మెంట్ అనేది చేయాలండి. చుట్టూ కుట్టినప్పుడు మనకి ఏంటంటే షోల్డర్ జారకుండా ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంది కాబట్టి షోల్డర్స్ ఏం జారవండి. మనము లైనింగ్ క్లాత్ పైన కరెక్ట్గా మార్కింగ్ వేసాము. చూడండి, ఈ మెయిన్ క్లాత్లో కొంచెం దూరంగా ఉంది కదా, అది తీసుకొచ్చి కొంచెం జరిపేసుకొని ఈ లైనింగ్ క్లాత్ పైన చిట్కా ఉంది కదా, ఆ చిట్కా ఈ మెయిన్ క్లాత్ పైన చిట్కా రెండు కూడా ఒకే చోట పెట్టుకొని ఒక కుట్టు వేసుకున్నామంటే ఆ పావించ్ అనేది మనకి కవర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ ఎలా అయితే మనము వేసుకొని కుట్టుకుంటామో రెండో వైపు కూడా సేమ్ అలాగే మనం కుట్టుకున్నామంటే వర్క్ బ్లౌజులకి షోల్డర్ జారే ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. చూడండి, ఇక్కడ మనకి కట్ వర్క్ అయితే వచ్చింది కదా, సేమ్ ఇలా చాలా దగ్గరగా ఉందండి. మీకైతే ఫాస్ట్గా పెట్టి అయితే చూపిస్తున్నాను, లేదంటే చాలాసేపు అవుతుంది కుట్టుకోవడానికి. సో ఈ విధంగా మెల్లగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ కింద ఏమైనా ముడతలు పడ్డాయా అని ఒకటికి రెండు సార్లు ఈ విధంగా చెక్ చేసుకుంటూ మీరైతే కుట్టు వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఫస్ట్ నుంచి చివరి దాకా కూడా ఇలానే కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కదండి, షోల్డర్ దగ్గర ఇక్కడ హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి మనం ఇలా కుట్టినప్పుడు చిన్నగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. అదే మీకు వన్ ఇంచ్ అలా వచ్చిందంటే మెయిన్ క్లాత్కి సెంటర్లో ఆ వన్ ఇంచు ఫోల్డింగ్ చేసి కుట్టుకొని తర్వాత ఇదే విధంగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కంప్యూటర్ వర్క్ కాబట్టి నేను పాదం మార్చలేదండి, మగ్గం అయితే వన్ సైడ్ పాదం మార్చేసుకొని స్టిచ్చింగ్ అయితే సేమ్ ఉంటుంది. చూడండి, ఇలా అయితే మనం కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు హాఫ్ ఇంచు అంటే చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచు కంటే కొంచెం తక్కువ, ఒక పావు ఇంచు కంటే ఎక్కువ క్లాత్ని అయితే విడిచిపెట్టేసుకొని మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా మనము టక్స్ అయితే వేసుకోవాలి. ఇలా టక్స్ వేసినప్పుడు మనం కుట్టుంటాం కదా, ఆ కుట్టు పైకి వెళ్ళకుండా ఒక పాయింట్ దగ్గరగా వెళ్ళి కట్ చేసేసుకోవాలి.
తర్వాత ఇటువైపు తిప్పేసుకుంటే మనకి కట్స్ అంతా కూడా నీట్గా తిరిగిపోతాయి అన్నమాట. సో చాలా సింపుల్ అండి. వర్క్ బ్లౌజెస్కి ఏంటంటే మనకి కటింగ్ కూడా సేమ్ ఉంటుందండి, ఏం మార్పులు ఏమీ ఉండవు. షోల్డర్ కానీ పెంచడము లేదంటే ఇంకేదో చంకదింపు కానీ ఏది ఏమి మనం చేయక్కర్లేదంటే నార్మల్గా బ్లౌజ్ ఎలా అయితే మనము కటింగ్ చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. కాకపోతే మనకి వెనకాలకి వర్క్ వస్తుంది కాబట్టి ఆ వర్క్ని బట్టి కొంచెం షోల్డర్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా అదంతా కూడా సేమ్ టు సేమ్ వచ్చేస్తుందండి. సో చూడండి, నేను ఇలా తిప్పేసుకున్నాను కదా, ఇలా తిప్పేసుకున్నాక మళ్ళీ వర్క్ ఎలా అయితే ఉందో అలానే పైన చివర్లో కుట్టు అయితే వేసుకుంటున్నాను. కట్స్ పైన చివర కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఇలా వేసుకోవాలి. సో మొత్తం వేసేసాము, రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే కుట్టుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ చుట్టూ కూడా లైనింగ్ పైన కుట్టు అయితే వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ మొత్తము ఇలా మొత్తం కుట్టు వేసేసాక మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అయితే మీకు చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయితే ఉంటుందండి చాలామందికి, ఎలా కుట్టుకోవాలని తెలియక. ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం కూడా వేసుకున్నాం కదా, ఒకవైపున చిన్న జాయింట్ అయితే వస్తుందండి. ఈ జాయింట్ వేసుకున్నాకే మీరు సైడ్ జాయింట్ అనేది చేయాలి, లేదంటే సైడ్ జాయింట్లో కొంచెం క్లాత్లు అనేవి పీస్ పీస్గా వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా తీసేసుకోండి, మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ రెండు కూడా తీసేసుకొని ఇలా అయితే మనకి వస్తుంది. ఇక్కడ చూడండి, నేను లైనింగ్ క్లాత్కి చిట్కా వేశాను రెండిటికి. ఇలా ఫ్రంట్లు రెండు కూడా ఎదురెదురుగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒకటి పక్కన పెట్టేసి ఒకటి కుట్టండి. ఇక్కడ ఇక్కడ వర్క్ వస్తుంది కదా, ఈ వర్క్ పైన ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసి ఇక్కడ ఒక మార్కింగ్ కనిపిస్తుంది చూసారా లైనింగ్ పైన, ఈ రెండు మార్కింగ్లు ఒకే చోటకి పెట్టాలండి. చూడండి ఇలా అనమాట. ఇలా పెట్టేసుకొని ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ ఒకటి కానీ రెండు కానీ పిన్లు పెట్టేసుకోండి ఇలాగా. తర్వాత ఉల్టా తిప్పేసుకొని సేమ్ ఇక్కడ మనమైతే మార్కింగ్ వేసున్నాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఇక్కడ కూడా సేమ్ అంతే, కట్స్ ఎలా అయితే ఉన్నాయో అలానే మనం మొత్తం కూడా కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా ఏముండదండి, మీరు కటింగ్ వీడియో చూసారంటే క్లియర్గా అర్థమైపోతుంది. మీరు ఎవరైనా చూడనట్టయితే కటింగ్ వీడియో చూడండి. అలాగే కొత్త వారైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ఇప్పుడు మొత్తం ఫస్ట్ నుండి లాస్ట్ దాకా ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, కట్స్ ఉంటాయి కదా, ఆ కట్స్ పక్క నుంచి ఇలా కుట్టు వేసుకోండి. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేసి మొత్తం కూడా ఇక్కడ టక్స్ అనేవి ఈ విధంగా వేసుకోవాలి.
తర్వాత పిన్స్ తీసేసుకొని ఇటువైపుకి తిప్పేసుకున్నామంటే అంతే, సింపుల్గా అయిపోతుంది. సో ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇంకొక వైపు కూడా మనం రెడీగా పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ మార్కింగ్స్ అయితే లైట్గా కనిపిస్తున్నాయి, దానిపైన మార్కింగ్ వేస్తున్నాను. వేసి రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకొని ఈ మార్కింగ్ పైననే మనమైతే స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక పావించు క్లాత్ ఈ విధంగా విడిచిపెట్టేసి మొత్తం కట్ చేసేసి ఇలా టక్స్ పెట్టుకోవాలి. మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకున్నామంటే అంతే, ఇంకొక వైపున ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోతుంది మనకి. ఇలా ఫ్రంట్లు రెండు కూడా ఎదురెదురుగా పెట్టేసుకున్నాక మాత్రమే స్టిచ్ అనేది వేయాలండి, లేదంటే రెండు కూడా ఒకే వైపుకు వచ్చేస్తాయి అన్నమాట. సో అంతేనండి, మిగతా ప్రాసెస్ అంతా కూడా సేమ్ ఉంటుంది. మనం నార్మల్ బ్లౌజ్ ఎలా అయితే కుట్టుకుంటామో అలాగే కుట్టుకోవాలి. కటింగ్ కూడా మామూలు బ్లౌజ్ లాగే కట్ చేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా, షోల్డర్ దగ్గర కటింగ్ చేసినప్పుడు చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, అలాగే కుట్టినప్పుడు కూడా చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి షోల్డర్ దగ్గర. అంతేగాని మిగతా ప్రాసెస్ అంతా కూడా అంతేనండి. సో అయిపోయిందండి, మొత్తం కూడా మన బ్లౌజ్ అయితే ఈ విధంగా కుట్టుకున్నాక ఇలా రెడీ అయిపోయిందనమాట. ఇలా చేసుకున్నాము అంటే మనకి షోల్డర్ జారకుండా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.